Welcome to ప్రశ్నించు TV channel.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా. సో మనం ఇప్పుడు స్వాతంత్రం మనకు 1947 సంవత్సరంలో వచ్చిన తర్వాత మన యొక్క అంటే మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగం అవసరం వచ్చింది. సో దానికోసం ఒక కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీని మనం ఫామ్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత అది దాదాపు 2 సంవత్సరాల 11 నెలలు కష్టపడి, అంటే దేశంలో ఉన్నటువంటి చాలా దాదాపు 500 మంది ప్రతినిధులతో కష్టపడ్డ తర్వాత ఈ యొక్క రాజ్యాంగాన్ని మనము తయారు చేసుకోవడం జరిగింది. సో ఫైనల్గా ఈ రాజ్యాంగం అనేటువంటిది మనకు అమల్లోకి రావడం ఈరోజు అంటే జనవరి 26వ తేదీన 1950 జనవరి 26వ తారీఖున మనము మన రాసుకున్నటువంటి రాజ్యాంగాన్ని మనము దేశ ప్రజలకు అంకితమిస్తూ వాటిని ఈరోజు నుండి అమల్లోకి రావడం జరిగింది. సో ఇదంతా మనకు తెలుసు. సో మనం ఏంటంటే ఇప్పుడు మన యొక్క రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనం రాజ్యాంగంలో ఏ విలువలైతే మనము ఈ యొక్క సమానత్వము అనేటువంటిది ఏదైతే ఉందో, న్యాయం అనేటువంటిది ఏదైతే ఉందో, మన రాజ్యాంగంలో ఉన్నటువంటి బేసిక్ ప్రిన్సిపల్స్ అని అంటాం. సో అది equality before the law, rule of law, ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఒక బేసిక్ ప్రిన్సిపల్స్. సో మనందరికీ తెలుసు, రాజ్యాంగం యొక్క కమిటీకి ఒక కమిటీ ఫామ్ చేసిన తర్వాత దానికి డ్రాఫ్టింగ్ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దానికి చైర్మన్గా ఉన్నారు.
దాంట్లో సో మిగతా 7 మంది మెంబర్స్ ఉన్నప్పటికీ కూడా మనకి మరి అంటే ఒక కమిటీ, ఒక రాజ్యాంగం అనేటువంటి ఒక డ్రాఫ్టింగ్ కమిటీ, దానికి చైర్మన్ అంబేద్కరు. అయితే మనకు మరి మనం ఎప్పుడూ అంబేద్కర్ పేరే చెప్తుంటాము రాజ్యాంగం అనేసరికి. ఎందుకు అంటే ఒక కమిటీ ఉన్నప్పటికీ కూడా మిగతా వాళ్ళందరూ ఆ రోజులో ఉన్నటువంటి ఈ యొక్క ఒక డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో మన సో దాన్ని మన అంబేద్కర్ యొక్క చైర్మన్షిప్లో వాళ్ళు పనిచేయడానికి ఇష్టపడక మిగతా మంది మెంబర్స్ అందరూ కూడా సరే ఎవరి వారి పనుల మీద దాన్ని తప్పించుకోవడం జరిగింది వాస్తవంగా. సో దానికి మా ఈ భారం అంతా కూడా అంబేద్కర్ మీదనే పడింది. సో దానికే ఆయన బిఎన్ రావు గారు అని చెప్పి బాగా సపోర్ట్ చేశారు. సో ఆ విధంగా సో అంబేద్కర్ ఒక అహర్నిశలు కష్టపడి ఒక రాజ్యాంగాన్ని మొత్తానికి మన దేశానికి అంకితం చేశారు. సో రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మన పాలకులు, మొదటి పాలకులు జవహర్లాల్ నెహ్రూ గారి నుండి తీసుకుంటే ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటిని తూచా తప్పకుండా అమలు చేయడానికి వారు అంటే ఒక గట్టి పునాదులు వేయడం జరిగింది. ఒక ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని బలంగా తీసుకొని వెళ్ళడానికి ఒక బలమైనటువంటి పునాదులు వేయడం జరిగింది. సో ఆ పునాదుల మీదనే మనము తద్వారా జరిగేటువంటి ఈ యొక్క మనదంతా మన దేశ ప్రగతి అయితేనేమి, మన సంక్షేమం అయితేనేమి అంటే మనం చూస్తున్నాము. కాబట్టి మనమందరం కూడా రాజ్యాంగ విలువలకు లోబడి దాని స్ఫూర్తిని కొనసాగించడానికి మనందరం కూడా పాటుపడాలని చెప్పి మీ అందరినీ మరొకసారి కోరుకుంటూ అంటున్నాను. Thank you.
ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మా ప్రశ్నించు టీవీ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.